Hi everyone, welcome back to our channel. How are you all? We are doing well. We hope that you also doing well. మళ్ళీ ఒక మంచి నాన్ వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాం. అదేంటి ఫిష్ అన్నమాట. Fish Fry ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. నీట్గా ఫిష్ని క్లీన్ చేసుకొని అందులో తగినంత ఉప్పు వేసుకొని టేస్ట్కి సరిపడంత చిల్లీ పౌడర్ వేసుకొని ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని మిక్స్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని హాఫ్ లెమన్ పిండుకోవాలి. ఇదే మనకి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ యాడ్ చేస్తుంది అనమాట ఈ డిష్కి. నెక్స్ట్ మొత్తం వేసుకున్న స్పైసెస్ అంతా పీసెస్కి పట్టేలాగా బాగా మ్యాగ్నేట్ చేయాలన్నమాట. కాసేపు బాగా ముక్కకి పట్టించాలి ఆ పేస్ట్ అంతా. ఈ Fish Fry అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. చాలా వెరైటీగా మంచి క్రిస్పీనెస్తో ఉంటుందన్నమాట. అందరూ మా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్స్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇలా కలిపెట్టుకున్న దానిలో నేనైతే పసుపు వేసుకోవడం మర్చిపోయాను. కొంచెం చిటికెడంత పసుపు వేసుకోండి, ఎందుకంటే మంచి యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి. కలిపెట్టుకునేది అంతా పక్కన పెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవర్. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ అంతా కాగే వరకు వెయిట్ చేయాలన్నమాట. ఆయిల్ అంతా కాగిపోయింది. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసుకున్న పీసెస్ అన్నీ వేసుకోండి. మొత్తం బౌల్ అంతా పట్టేలాగా ఒక్కొక్కటికి ఏది ఒకదానికొకటికి తగలకుండా వేసుకోవాలి. మీలో ఎంతమందికి ఫిష్ కర్రీ అంటే ఇష్టం, Fish Fry అంటే ఇష్టం? నాకైతే Fish Fry చాలా ఇష్టం, కానీ మా అమ్మ ఎప్పుడు చేయదు, ఎప్పుడు ఫిష్ పులుసే వండుతుంది. ఇన్ని రోజులకి నా గోల తట్టుకోలేక ఈ రోజు చేస్తుంది ఫ్రెండ్స్ ఈ Fish Fry. చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా, ఎప్పుడెప్పుడు తిందామా వేడివేడిగా ఆనియన్ లెమన్ వేసుకొని. ఫ్రై అవుతుంది, చూస్తుంటేనే చాలా క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయి. ఫిష్ ఫ్రైకి కాంబినేషన్గా మీరేం తింటారు? మేమైతే పచ్చి పులుసు తింటాం, టమాటా చారులో బాగుంటుంది, పప్పులో కూడా బాగుంటుంది. ఆవకాయ ఉంటే దాన్ని మించిన టేస్టే వేరు. చూసారా, గోల్డ్ కలర్గా టర్న్ అవుతుంది మెల్లమెల్లగా. ఆగలేకపోతున్నా, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నా నేనైతే. ఇవి వేగేలోపు ఒక చిన్న పొడుపు కథ వేసుకుందామా? ఇంటికి కాపలా కాస్తుంది కానీ కుక్క కాదు, పట్టుకుని వేలాడుతూ ఉంది కానీ పడుకోదు. ఈ పొడుపు కథ విప్పి చూడండి. అందరు కామెంట్లో మీ ఆన్సర్ చెప్పండి, ఓకేనా? లాస్ట్ వీడియోలో నేను ఒక పొడుపు కథ అడిగాను కదా, బయటన్నీ ముళ్ళుంటాయి లోన మళ్ళుంటాయి అని. దాని ఆన్సర్ ఎవరు చెప్పలేకపోయారు. దాని ఆన్సర్ ఏంటో కాదులేండి, దానిమ్మ పండు. చూసారా, ఇవి వేగిపోయాయి అన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట, తినడానికి బాగుంటాయి. ఇప్పుడు పక్కనే నేను ఒక బౌల్లో టిష్యూ పేపర్స్ పెట్టుకొని అందులో ఈ ముక్కలను అయితే వేసేస్తున్నా. ఆయిల్ ఉంటుంది కదా కొంచెం, ఆ టిష్యూ పేపర్స్ అబ్జర్వ్ చేసుకోవడానికి. నేనైతే హాఫ్ కేజీ ఫిష్ తీసుకున్నా. కొన్ని పీసెస్ వచ్చి ఫిష్ కర్రీ కోసం, కొన్ని పీసెస్ Fish Fry కోసం అన్నమాట. ఈ ఫిష్ పేరు వచ్చేసరికి బొచ్చు కానీ కట్ల కానీ అంటారంట. ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫిష్ కర్రీ రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి.
నేనైతే ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నా, అయిపోవచ్చింది. దీనికి కాంబినేషన్గా మేమైతే ఈరోజు పచ్చిపులుసు చేసుకున్నాం. నేను మా చెల్లి అయితే ఫుల్గా ప్లేట్స్ అన్నీ తీసుకొని రెడీగా ఉన్నాం, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని. చూసారా, పీస్ అయితే ఇలా క్రంచీగా క్రిస్పీగా ఇంత బాగుందో, ఫుల్గా కుమ్మేసాం మేమైతే. మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను అడిగిన పొడుపు కథకైతే సమాధానం చెప్పడం మర్చిపోకండి. కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.